రండి, ప్రభు యొక్క బలలో ప్రవేశించే మునుపు ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 18వ వచనం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 18వ వచనం అందరం కలిసి చదువుదాం. నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును, నీ దిశమల సిగ్గు కలగకున్నట్లు ధరించుకున్నట్టుకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. కాబట్టి ఇక్కడ చూస్తున్న మాట ఏంటంటే, ఇది 31వ ఆదివారం ప్రభు వల్ల వర్తమానం. కాబట్టి ఇక్కడ చూసినటువంటి ఒక మాట ఏమని రాయబడుతూ వచ్చింది? Laodicea లో ఆరాధనలో మనం చూస్తూ వచ్చాం, మనం సిగ్గుపడడానికి కారణాలు. ప్రభు ఏమంటాడు? నీవు సిగ్గుపడకున్నట్లు, నీ దిశమలకు సిగ్గు కలగకున్నట్లు ధరించుకున్నట్లు తెల్లని వస్త్రములను అని అంటున్నాడు. అంటే నీకు సిగ్గు రాకుండా ఉండాలంటే పరిశుద్ధత ధరించుకోమని చెప్పి ప్రభు చెబుతున్నాడు. పరిశుద్ధతను ధరించుకోవడం ప్రాముఖ్యత, అది ప్రభు దగ్గరే ఉంది. దాన్ని ప్రభు ద్వారానే మనం ఏం చేయాలా? ధరించుకోవాలి. అయితే ఇక్కడ ఒక మాటను మనం జాగ్రత్తగా చూసినట్టయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఒక విషయం రాయబడుతుంది. ఏమని? ఆరాధనలో మనం చూస్తూ వచ్చాం, మనం సిగ్గుపడటానికి కారణాలు ఏంటి అన్నది ఆరాధనలో చూస్తూ వచ్చాం. మనం సిగ్గుపడటానికి కారణాలు ఏంటి? మొట్టమొదటిగా ఐగుప్తుని శరణజొచ్చడం ద్వారా, 2 భక్తిహీనమైన జీవితం ఉండటం ద్వారా, 3 మనుషులను బట్టి అతిశయకారణం చేసుకున్న దాన్ని బట్టి, 4
భక్తిహీనత, మనుషులను చెక్కిన
చెక్కిన ప్రతిమలకు పూజించడాన్ని బట్టి, 5
ఏ కారణం లేకుండా ద్రోహం,
ఏ కారణం లేకుండా ద్రోహం, ఏ హేతు లేకుండా ద్రోహం చేసిన దాన్ని బట్టి, 6 మన దోషమును బట్టి, 7 అపరాధం బట్టి.
అపరాధం.
సో వీటన్నిటిని బట్టి మన జీవితం ఏం చేయబడుతూ వచ్చింది? సిగ్గుపడాలి. అయితే సిగ్గుపడవలసిన ఈ జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు తన కలువరి శిలువ యొక్క రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచి సిగ్గుపడవలసిన మన జీవితాన్ని ఏం చేశాడు ప్రభు? మార్చి ఇప్పుడు మనకి పరిశుద్ధత అనే తెల్లని వస్త్రములు మనకు ధరింపజేసాడు. ఇది ఆరాధనలో మనం చూస్తూ వస్తున్నాం. ప్రభు వల్ల వర్తమానంకి వచ్చేదానికి ఒక మాటను జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 18వ వచనంలో రాయబడిన మాట చూసినట్టయితే, నీ దిశమలకు సిగ్గు కలగకున్నట్లు ధరించుకున్నట్టుకు తెల్లని వస్త్రములు, నీకు దృష్టి కలుగునట్టు కన్నులకు కాటుకు నా యొద్ద కొనమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. ఇక్కడ ప్రభు మాట్లాడే మాట ఏంటంటే, నీకు సిగ్గు కలగకుండానట్లు తెల్లని వస్త్రాలు ధరింపు చేసుకోవడం కొనుక్కోమని ప్రభు చెబుతున్నాడు. సో ఇక్కడ మనం ఆరాధన మనం చూసింది ఏంటంటే, మనం సిగ్గుపడడానికి కారణాలు చూసాం. ఇప్పుడు ప్రభు బల్ల వర్తమానం మనం చూసే మాట ఏంటంటే, ఎవరి ఎదుట మనం సిగ్గుపడకూడదు.
అర్థమవుతూ వచ్చిందండి? ఎవరి ఎదుట సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనం సిగ్గుపడేటటువంటి అనుభవాలు ఎవరి ఎదుట సిగ్గుపడకూడదు. సో అందుకోసం మనం ఏం చేయాలా? ఎవరి ఎదుట మనం సిగ్గుపడకూడదో దాని కొరకు మన జీవితాన్ని సరి చేసుకోవాలి. ఏదన్నా బలహీనతలు ఉంటే సిగ్గుపడకోకుండా ఉండటం కొరకు ప్రభు కలువరిలో రక్తం పెట్టి, ఆ ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచే రక్తం ద్వారా, ఆయన కార్చిన రక్తం ద్వారా మనల్ని కడిగాడు. ఇప్పుడు మనం ఎవరి ఎదుట సిగ్గుపడబోతున్నామో గుర్తుంచుకుని వారి ఎదుట మనం సిగ్గుపడకూడదంటే మనం ఏం చేయాలా చెప్పండి? ఏం చేయాలా? సిగ్గుపడనటువంటి జీవితం మనలో సిగ్గుపడటానికి కారణాలు ఉండకోకుండా మన జీవితం సరి చేసుకోవాలి. అటు జీవితాన్ని మనం ధ్యానించాలి. దాని కొరకే చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన కృపకై మీకు వందనాలు. ప్రభా, ఆరంభ ప్రార్థనలో కానీ, పాటల్లో కానీ, ఆరాధన వర్తమానంలో ఆరాధించే విషయంలో తోడుగుండారు, వందనాలు. ఇప్పుడు ప్రభు యొక్క బలలో ప్రవేశిస్తున్న సహాయం చేయండి. బల వర్తమానం ధ్యానిస్తున్న సహాయం చేయండి. ఈ బల వర్తమానం ధ్యానించడం కొరకై నిలబడేవాడిని నేనైనా నిలబెట్టేది మీరు, మాట్లాడేవాడిని నేనైనా మాట్లాడించేది మీరు, నాలో ఆత్మ ఉన్నప్పటికీ ఆత్మని అభిషేకించేది మీరు. ప్రజలు మీ వారు, వాక్యం మీది, నేనైతే నిష్ప్రయోజకమైన వాడిని. దాసుడు యజమానుడి వైపు చూస్తున్నట్లు, దాసురాలు యజమానురాల వైపు చూస్తున్నట్లు నా కనులు మీ వైపు వీక్షిస్తుండగా మీరే సహాయం అనుగ్రహించి మహిమ పొందండి. నీ ప్రజల పక్షాన నీకున్న దయ చొప్పున దయతో నన్ను జ్ఞాపకం చేసుకుని నాతో మాతో మీరు మాట్లాడండి. ఈరోజు ప్రభు బల్ల వర్తమానం కొరకే కావాల్సిన మాటలు మీరు అనుమతించండి. నాకుండా బలహీనతలు, అనారోగ్యము ఈ వర్తమానానికి అడ్డంగా రాకుండా కాపాడండి. ప్రభా, నన్ను బలపరచు అనేది నేను సమస్తం చేయగలను అపొస్తలుడైన పౌలు అంటున్నారు. మీరే నన్ను బలపరిచి మీ నామను మహిమ తెచ్చుకోమని ఈరోజు ఈ కూడిక ద్వారా దేవా, ఈ ప్రభు వల్ల వర్తమానం ద్వారా శత్రు సిగ్గు మీకు మహిమ తెచ్చుకోమని, మాతో మాట్లాడి మా అక్కర తీర్చమని, ఈ వర్తమానం ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని ప్రార్థిస్తూ నాతో మాతో మీరు మాట్లాడమని, దేవా నేను ఎలా బలలో పాల్గొనాలో, మేము ఎలా పాల్గొనాలో కూడా మీరు బయలుపరిచి మహిమ పొందమని, మాతో మాట్లాడి మా అక్కర తీర్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరి ఈ వర్తమానం ధ్యానించడం కొరకే కావాల్సిన జ్ఞానము కృప తెరవబడిన ఆకాశం మాకు అనుగ్రహించి ఆకాశం ఇప్పి పటజాలంతా విస్తారమని పరిశుద్ధాత్మను అభిషేకించి నాతో మాతో మీరు మాట్లాడి మహిమ పొందమని, మీకు అపజేతు బలహీనమైన దేహాన్ని నన్ను బలపరచవని సమస్తం చేయగలనట్టు బలపరిచి మీరే వాడుకుని మహిమ పొందమని మాతో మాట్లాడమని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం జాగ్రత్తగా గమనిద్దాం. బైబిల్లో కొన్ని విషయాలు రాయబడుతూ వచ్చినాయి. ఏమని? ఎవరి ఎదుట మనం సిగ్గుపడకూడదు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే, ఇంకా చెప్పాలంటే ఎవరి ఎదుట మనం సిగ్గు పడకుండా ఉండాలి.
ఎందుకంటే ఎవరి ఎదుట మనం సిగ్గుపడతామో అది మనం గమనించుకోవాలి. ఎవరి ఎదుట సిగ్గుపడకోకుండా ఉండాలన్నది కూడా మనం ధ్యానించుకోవాలి. కాబట్టి ఎవరి ఎదుట మనం సిగ్గుపడకోకుండా ఉండాలి? సో ఎవరి ఎదుట సిగ్గుపడకుండా ఉండాలంటే మనం సిగ్గుపడనేటువంటి జీవితాన్ని మనం జీవించాలి. ఒకరోజు కొంతమంది మనుషులు ఉంటారు, వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. ఎలాంటి వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు అని అంటే, రెండు మొదటి మాటను మనం చూస్తాము. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం, క్షమించండి, 3వ అధ్యాయం 19వ వచనం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం.
నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతులందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసుంచున్నారు.
చాలా. కాబట్టి ఇక్కడ రాయబడిన మొదటి మాట ఏమని రాయబడుతుంది? నాశనమే వారి అంతము, వారి కడుపే వారికి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందు మనసు ఉంచున్నారు. కాబట్టి మనం ఎవరి ఎదుట సిగ్గుపడకూడదు అని అంటే మొదటి మాట ఇక్కడ రాయబడుతుంది, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టే వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. ఎవరి ఎదుట? భూ సంబంధమైన వారి ఎదుట. కొంతమంది ప్రజలు ఉంటారు, మనం జాగ్రత్తగా గమనించినట్టయితే చాలామంది యొక్క జీవితాలు చూడగా అనేక మంది ఉంటూ వస్తారు. వాళ్ళు ఎలా ఉంటారంటే భూ సంబంధమైన విషయాలు కలిగిన వారు ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం గమనించాల్సిన మొదటి కోణం ఏంటంటే భూ సంబంధమైన విషయాలు కలిగిన వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. ఏం చెప్పడాలా? సిగ్గుపడకూడదు. భూ సంబంధమైన విషయాలు కలిగిన వారంటే ఎలా ఉంటారు? వారంతా ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏం విత్తుదుమా, ఏం కోద్దుమా, ఇంకా భౌతికమైన వాటి మీదే మనసు పెట్టుంటారు. భూ సంబంధమైన వారంతా ఎలా ఉంటారు? భౌతికమైన వాటి మీద మనసు పెట్టుంటారు. కాబట్టి ఇక్కడ బైబిల్ దేవుని యొక్క వాక్యాన్ని చెప్పిన మాట మొదటి మాట ఏంటంటే, మనం ఎవరి ఎదుట సిగ్గుపడకూడదంటే మనం ఆత్మీయులమి, మనం దేవుని బిడ్డలమి, ప్రభు యొక్క స్వరక్తం ద్వారా కడగబడిన వారిమి, దేవుని యొక్క రాజ్యంలో చేర్చబడినటువంటి అనుభవంలో వచ్చిన వారు. సో మన జీవితాలు పరీక్షించగా, మన జీవితాలు సరిచేయబడి చూడగా మనం ఎవరి ఎదుట సిగ్గుపడకూడదంటే భూ సంబంధమైన, చదవండి అన్నమాట, ఏమని రాయబడుతూ వచ్చింది? భూ సంబంధమైన వాటి యందే మనసు ఉంచుతున్నారు, వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. అంటే చాలాసార్లు మనం అనుకుంటాం మనం ఆత్మీయులు కదా, ఆత్మీయులు కదా, దేవుని బిడ్డలం కదా, ఆత్మానుసారంగా ఉండం కదా అని మనం అనుకుంటాం. కానీ దేవుని యొక్క వాక్యం చెప్పే మాట ఏంటంటే, క్లుప్తంగా ముగించేద్దాం. దేవుని యొక్క మాటలు చెప్పిన మాట ఏంటంటే, మొట్టమొదటిగా బైబిల్ చెబుతున్న మాట, మనం మన జీవితాల్లో భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. ఎందుకంటే భూ సంబంధమైన మనసు పెట్టిన వారు ఎక్కడుంటారు?
చెప్పండి, ఎక్కడుంటారు వాళ్ళు? నరకంలో ఉంటారు. ఒకరోజు మనం భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వారి దగ్గరకు మనం వెళ్తే, మన జీవితాన్ని సరి చేసుకోకుండా, సరైన జీవితాన్ని కలిగి ఉండకోకుండా, రక్షణానందాన్ని కలిగి ఉండకోకుండా, ఈ రక్షణానందం అంతటిని పోగొట్టుకుని సరైన జీవితం లేకుండా, ప్రార్థనా జీవితం లేకుండా, వాక్య జీవితం లేకుండా, ఆత్మీయ జీవితం లేకుండా, విశ్వాస జీవితం ఆత్మానుసారంగా లేకుండా, విశ్వాస జీవితం లేకుండా ఒకరోజు మనం నరకానికి వెళ్ళామనుకోండి. నరకానికి వెళ్ళిన దగ్గర ఎవరుంటారు చెప్పండి? నరకం దగ్గర ఎవరుంటున్నారు? భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వారు నరకం దగ్గర ఉంటున్నారు. కాబట్టి మనం ఏం చేయబడాలా? భూ సంబంధమైన వాటి దగ్గర మనసు పెట్టిన వారి దగ్గరకు మనం వెళ్ళకూడదు. వెళితే అక్కడ సిగ్గుపడతాం. ఏమని? అయ్యో మీరు కూడా రక్షించబడిన వారే కదా, మీరు కూడా మారుమనసు పొందిన వారే కదా, మీరు కూడా బాప్తిసం తీసుకున్న వారే కదా, మీరు కూడా దేవుని మార్గంలో నడుస్తున్న వారు కదా, మరి మీరేంటి నరకానికి వచ్చారు? అర్థమవుతుందండి? భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వారు నరకంలో ఉంటున్నారు. సో భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వారి యొద్దకు మనం వెళితే, అంటే బల్ల దగ్గర సరిగా సరి చేసుకోకుండా, సరైన రక్షణ అనుభవం లేకుండా, మారుమనసు అనుభవం లేకుండా, సరైన రక్షణానందం లేకుండా బలలో యథాస్థితిగా పాల్గొంటే ఓ రోజు మనం నరకానికి వెళ్తున్నాం. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో చూసినట్టయితే పౌలు అంటాడు, మీలో అనేకులు చాలా మంది రోగులను బలహీనులై చాలా మంది నిద్రించున్నారని పౌలు అంటాడు. అంటే అర్థం ఏంటి? చాలా మంది ఆత్మీయ నిద్ర కలిగి ఉంటారు, చనిపోయిన అనుభవం ఉంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? నరకానికి వెళ్తున్న అనుభవాన్ని మనం చూస్తున్నాం. కానీ ప్రియులారా, ఇక్కడ మొదటి మాటను మనం చూసినట్లయితే, మొదటి కోణాన్ని మనం ధ్యానించినట్లయితే, ఎవరి ఎదుట మనం సిగ్గుపడకూడదంటే భూ సంబంధమైన వాటి విషయంలో మనసు పెట్టిన వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు? నరకంలో ఉంటున్నారు. మన జీవితం సరిగా లేకపోవడం ద్వారా, మన ప్రవర్తన సరిగా లేకపోవడం ద్వారా, మన మాట తీరు సరిగా లేకపోవడం ద్వారా, మనం ప్రభు వల్ల సరైన విధంగా పాల్గొనకపోవడం ద్వారా మనం నరకానికి వెళితే భూ సంబంధమైన వారు నరకంలో ఉంటారు. కాబట్టి వాళ్ళ ఎదుట మనం సిగ్గుపడతామంట. ఏమని? చూసారా, మీరు రక్షించబడ్డారు, మారుమోసు పొందారు, బాప్తిసం తీసుకున్నారు, చివరికి మీరు ఎక్కడికి వచ్చారు? చివరికి మీరు ఎక్కడికి వచ్చారు? మాతో పాటే నరకానికి వచ్చారు. అప్పుడు వాళ్ళు ఆ మాటలు అంటుంటే, నువ్వు రక్షించబడ్డావు కదా, నువ్వు మారుమోసు పొందావు కదా, నువ్వు బాప్తిసం తీసుకున్నావు కదా, నువ్వు దేవుని కుమారుడు కదా, దేవుని కుమార్తె కదా, దేవుని ఆరాధించావు కదా, దేవుని స్తుతించావు కదా, నువ్వు కూడా నరకానికి వచ్చావేంటి అని అంటే అప్పుడు మనకు ఎంత సిగ్గు అనిపించింది. ఇప్పుడు మనం ఎంత ధైర్యంగా ఉంటున్నాం, మేము దేవుని బిడ్డని, మందిరానికి వెళ్తున్నాం, చర్చికి వెళ్తున్నాం, మేమంత గొప్పవారమో చూడని అని చెప్పి మనం అనేకులు చూపించుకుంటాం. కానీ ఒకరోజు సిగ్గుపడతాం. కాబట్టి ప్రియులారా, సిగ్గుపడకూడదంటే ప్రభు వాళ్ళ దగ్గరికి వచ్చిన మన జీవితాలు సరి చేయబడాలి. ఏం చేయబడాలా? సిగ్గు కలగకుండా ఉండటానికి తెల్లని వస్త్రములు ధరింపజేసుకోవాలి. అదే పరిశుద్ధత. పరిశుద్ధత లేకపోవడం ద్వారా, పవిత్రమైన జీవితం లేకపోవడం ద్వారా ఒకరోజు Laodicea ఏం చేయబోతుంది? భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వారి ఎదుట సిగ్గుపడబోతుంది. ఈరోజు ప్రియులారా, నీవైనా నేనైనా, సేవకుడేం లేదు, విశ్వాసం లేదు, ఎవరైనా సరే ఒకరోజు భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వారి ఎదుటికి మనం వెళ్తే Laodicea ఎలా సిగ్గుపడబోతుందో అలా మనం కూడా సిగ్గుపడబోతున్నాం. అందుకే ప్రభు అంటున్నాడు, అలా సిగ్గుపడక మునిపే భూ సంబంధమైన వారి ఎదుట మీరు వెళ్ళి, వారు భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వారి ఎదుటికి మీరు వెళ్ళి సిగ్గుపడే కంటే అప్పుడు సిగ్గుపడకోకుండా ఉండాలంటే ఇప్పుడే తెల్లని వస్త్రాలు నా దగ్గర నుంచి అంటే పరిశుద్ధత నా దగ్గర నుండి కొనుక్కోండి అని ప్రభు అంటున్నాడు. ఇది మొదటి మాట. ఇది మొదటి మాట. మొదటిగా మనం సిగ్గు కలుక్కోకుండా ఉండటానికి ఎవరి ఎదుటి మనం సిగ్గుపడకూడదు? భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వారి ఎదుటి మనం సిగ్గుపడకూడదు. అలా సిగ్గుపడకోకుండా ఉండటం కొరకు మనం ఏం చేయాలి? ఇప్పుడు తెల్లని వస్త్రం అంటే పరిశుద్ధత ఏదైతే కోల్పోయామో దాన్ని ప్రభు దగ్గర నుంచి కొనుక్కోవాలి. అప్పుడు మనం సిగ్గుపడని అనుభవం ఉంటాం. ఇక రెండో విషయాన్ని చూద్దామండి. రెండో కారణాన్ని చూసినట్టయితే రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం. చాలా మీరు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 34 వచనం. Water bottle.
నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపం చేయకుడి. దేవుని గురించిన జ్ఞానము కొందరికి లేదు. మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను.
చాలు. పౌలు కొరింథీయులో ఉన్న సంఘానికి రాస్తూ చెప్తున్న మాట ఏంటంటే, మీకు సిగ్గు కలుగుటకై చెప్తున్నాను. ఎందుకు? ఎందుకంటే దేవుని గురించిన జ్ఞానం లేని వారు సిగ్గుపడతారు. ఎవరు? దేవుని గురించినటువంటి జ్ఞానం లేనటువంటి వారు. అక్కడ బైబిల్ సరిగ్గా మనం కరెక్ట్గా ధ్యానించి చూసినట్లయితే 11వ అధ్యాయ అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన క్షమించండి, కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 34వ వచనంలో రాయబడిన మాట ఏంటి? నీతి ప్రవర్తన గలవారే మేల్కొని పాపము చేయకుడి, దేవుని గురించిన జ్ఞానం కొందరికి లేదు. లేని వారు ఎలా ఉంటారు? మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్తున్నా అంటే లేని వారు సిగ్గుపడతారు. మీరు సిగ్గు కలిగి అంటే దేవుని గురించి మీరు సరి చేసుకోవాలని చెబుతున్నా అంటాడు. అయితే సిగ్గుపడేది ఎవరు? దేవుని గురించిన జ్ఞానం లేనివారు. సిగ్గుపడేది ఎవరు? మనల్ని ఇప్పుడు సిగ్గుపడమంటున్నాడు. కానీ ఒకానొకప్పుడు రాబోతున్న దినాల గురించి ఏమని చెబుతాడు? దేవుని గురించిన జ్ఞానం కొందరికి లేదు, వారు ఎటు సిగ్గుపడతారు. కాబట్టి మీరు అట్ట జ్ఞానం లేకుండా ఉంటే ఇప్పుడే సిగ్గుపడండి అని పౌలు చెబుతూ వస్తున్నాడు. కానీ ఇక్కడ చెప్పబడిన రెండో మాట ఏంటి? మనం ఎవరి ఎదుట పడబోతున్నాము, ఎవరి ఎదుట మనం సిగ్గుపడకూడదంటే రెండో మాట, దేవుని గురించి జ్ఞానం లేని వాడి ఎదుట మనం సిగ్గుపడకూడదు. దేవుని గురించి జ్ఞానం లేనటువంటి వాడు, దేవుని గురించి తెలుసుకోలేని వాడు, దేవుని గురించి జ్ఞానం అనుభవం లేనటువంటి వ్యక్తి మనల్ని చూసినప్పుడు మనం ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం సిగ్గుపడకూడదు. దేవుని గురించి జ్ఞానం లేని వాడు ఎదుట మనం సిగ్గుపడుతున్నామంటే ఎంత పాప జీవితం మనలో ఉందో అర్థం చేసుకోవాలి, ఎంత అపవిత్రమైన జీవితం. దాని గురించే పౌలు అంటాడు, నీతి ప్రవర్తన గలవారే మేలుకొని పాపము చేయకుడి, దేవుని గురించిన జ్ఞానం కొందరికి లేదు. దేవుని గురించిన జ్ఞానం లేనివాడు ఎలా ఉంటాడు చెప్పండి? ఎలా ఉంటాడు? పాపం చేసేవాడు, నీతి ప్రవర్తన లేనటువంటి వాడు.
నీతి ప్రవర్తన లేనివాడు పాపం చేసేవాడు అని అర్థం. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే రెండో మాట మనకు చెప్పబడిన మాట, మనం నీతి ప్రవర్తన గలవారమై పాపమును చేయకోకుండా ఉంటే దేవుని గురించిన జ్ఞానం మనకు తెలిసిద్ది. అందుకే ఒక పెద్ద దైవజనుడు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే ఈ రీతిలో మాట్లాడుతున్నాడు, ప్రార్థన పాపం చేయనివదంట, పాపము ప్రార్థన చేయనివదు. మరి అదే మరి అర్థం. పాపం చేసేవాళ్ళు ప్రార్థన ఉండదు, ప్రార్థన చేసేవాళ్ళు పాపం ఉండదు. కాబట్టి ఇక్కడ చెప్పబడినటువంటి రెండో మాట ఏంటంటే, నీతి ప్రవర్తన గలవారే మేలుకొని పాపం చేయకూడదు. దేవుని గురించిన జ్ఞానం కొందరికి లేదు, అటువంటి వారు సిగ్గుపడతారు ఎటు. కాబట్టి మనం నీతి కలిగిన ప్రవర్తన లేకపోయినా పాపం గురించినటువంటి జీవితం మనలో ఉండా, మనం ఒక రోజు దేవుని గురించిన జ్ఞానం లేదు. దేవుని జ్ఞానం కలిగిన వాడు నీతి ప్రవర్తన కలిగి ఉంటాడు. దేవుని గురించి జ్ఞానం కలిగిన వారు ఎలా ఉంటారు? పాపం చేయకుండా ఉంటారు. అవునా కదా? దేవుని గురించి జ్ఞానం కలిగిన వారు దేవుడు ఎలాంటి పవిత్రంగా ఉంటారో అలా ఉండటానికి ఇష్టపడతారు. సో ఒక రోజు మనం ఎవరి ఎదుట మనం సిగ్గుపడబోతున్నామంటే, ఎవరి ఎదుట మనం సిగ్గుపడవలసిన సమయం మనకు రాబోతుందంటే, దేవుని గురించి జ్ఞానం లేని వారి ఎదుట మనం సిగ్గుపడబోతున్నాం. అలా సిగ్గుపడకూడదంటే ఏం చేయాలా? ఇప్పుడు మనం తెల్లని వస్త్రాలు కొనుక్కోవాలి, అంటే పరిశుద్ధతను కొనుక్కోవాలి. ఎలా? ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నీ రక్తం ద్వారా నన్ను కడుగు, నీ రక్తం ద్వారా నన్ను పవిత్రపరచు, నీ రక్తం ద్వారా నన్ను శుద్ధి చేయ ప్రభు అని ఇప్పుడు ప్రభు దగ్గరికి రావాలి. అప్పుడు మన జీవితాలు ఏమవుతాయి? తెల్లని వస్త్రములు ధరింపజేయబడిన అనుభవంలోకి వచ్చేస్తాం. ఇది ఎన్నో మాట? రెండు. కాబట్టి రెండోదిగా మనం ఎవరి ఎదుట మనం సిగ్గుపడకూడదు. ఎవరి ఎదుట? మొట్టమొదటిగా భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. రెండు, దేవుని గురించినటువంటి జ్ఞానం లేని వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. దేవుని గురించి జ్ఞానం లేని వారి ఎదుట, వారికి అసలు దేవుని గురించి అంటే ఏంటో జ్ఞానం తెలియదు. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు? నరకంలో ఉంటున్నారు. మనం ఒకవేళ దేవుని గురించి జ్ఞానం కలిగి ఉండి నీతి ప్రవర్తన లేకపోయినా పాపం చేసినా ఓ రోజు ఎక్కడికి వెళ్తున్నాం? దేవుని గురించి జ్ఞానం లేని వారి దగ్గరికి వెళ్తున్నాం. సో దేవుని గురించి జ్ఞానం లేని వారి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని గురించి జ్ఞానం లేని వారు మనల్ని ఏమంటారు? నీతి ప్రవర్తన పాపం చేసి వచ్చావు కాబట్టి నువ్వు దేవుడు దేవుడు అంటే వచ్చావు కాబట్టి ఇప్పుడు నువ్వు పాపానికి వచ్చావని చెప్పి మనల్ని నిందిస్తారు. అప్పుడు మనం ఏమైపోతాం చెప్పండి? సిగ్గుపడాలి. అవునా కదా? అట్లా సిగ్గుపడుకోకుండా ఉండాలంటే ఏం చేయాలో? రెండోదిగా, మొదటిగా మనం ఎవరి ఎదుట సిగ్గుపడబోతున్నాము? భూ సంబంధమైన వారి ఎదుట. సిగ్గుపడుకోకుండా ఉండాలంటే తెల్లని వస్త్రాల పరిశుద్ధత ధరించుకోవాలి. రెండు, దేవుని జ్ఞానమును లేనటువంటి వారు, దేవుని గురించిన జ్ఞానం లేనివంటి వారి ఎదుట మనం సిగ్గుపడబోతున్నాం. అట్లు సిగ్గుపడుకోకుండా ఉండటం కొరకు మనం ఏం చేయాలి? ఈరోజు తెల్లని వస్త్రాలు పరిశుద్ధత కొనుక్కోవాలి. ఇదే మాట Laodicea కు చెప్పాడు, ఇదే మాట మనకే చెబుతున్నాడు. మనం కూడా తెల్లని వస్త్రాలు పరిశుద్ధత కలిగి ఉండాలి, కొనుక్కోవాలి. ఇక మూడో మాట రండి, దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం.
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. యూదుడని గ్రీకుడని భేదము లేదు, ఒక్కడే ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తన పాపం చేయు అందరి యెడల.
చాలు చాలండి. కాబట్టి మూడో మాట ఏంటంటే ప్రియులారా, ఇక్కడ రాయబడిన మూడో మాట, ఎవరి ఎదుట మనం సిగ్గుపడకూడదు. ఒకటి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టిన వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. రెండు, దేవుని గురించిన జ్ఞానం లేని వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. మూడోదిగా ఎవరి ఎదుట మనం సిగ్గుపడకూడదు అంటే లేఖనము అంటే వాక్యము నమ్మని వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. ఎవరి ఎదుట? వాక్యం నమ్మని వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. ఓ రోజు మన జీవితాలు ఎలా ఉండాలి? నమ్మకమైన వారుగా, శ్రేష్టకరమైన వారుగా ఉండాలి. చాలామంది యొక్క జీవితాలు ఎలా ఉంటాయి చూడండి. వాక్యం లేని వారు చాలామంది ఉంటారు. వాక్యం లేనటువంటి అనుభవం ఉండేవారు చాలామంది ఉంటారు. అటువంటి అనుభవం ఉండేవారి ఎదుట మనం ఏం చేయాలా? సిగ్గుపడకూడదు. అర్థమవుతుందండి? వాక్యము లేని వారి ఎదుట మనము సిగ్గుపడకూడదు. కాబట్టి మన జీవితం ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలంటే, లేఖనములు నమ్మని వారి ఎదుట మనం సిగ్గుపడుతున్నామంటే అది నరకానికి వెళ్ళినప్పుడే, అది పరిశుద్ధతను కోల్పోవడం ద్వారా, అది పవిత్రతను కోల్పోవడం ద్వారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం చెప్పేటటువంటి మూడో మాట ఏంటంటే ప్రియులారా, మనం ఎవరి ఎదుట సిగ్గుపడకూడదు. ఎవరి ఎదుట? లేఖనములు నమ్మని వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనం లేఖనాలు నమ్మాం, లేఖన భాగాలను తెలుసుకుంటున్నాం, లేఖన భాగాల ప్రకారం జీవిస్తున్నాం, వాక్య వెలుగులో జీవిస్తున్నాం, వాక్యానుసారంగా నివసిస్తూ వస్తున్నాం. ఇప్పుడు లేఖన భాగాలంటే వాక్యం తెలిసిన మనం వాక్యము నమ్మని వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. అది ఎలా ఉంటుందో చూడండి, అది ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి మీ ఊహకే నేను అప్పగిస్తున్నా. కాబట్టి ప్రియులారా, ఎన్నో మాట ఇది? మూడు. మూడవదిగా లేఖనములు నమ్మని వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. అలా సిగ్గుపడకూడదు అంటే లేఖనాలను నమ్మిన మనం లేఖనము ప్రకారం, లేఖనం మనకేం చెబుతుందో, లేఖనం మనల్ని ఎలా సరి చేసుకోమంటుందో, అంటే వాక్యం మనకేం చెబుతుందో దాని ప్రకారం మనం జీవించాలి. అప్పుడే జీవితం బాగుండేది. అలా జీవించడం కొరకు Laodicea చెబుతున్నాడు, తెల్లని వస్త్రాలు నా ఇద్దరును కొనుక్కో, పరిశుద్ధత నా ఇద్దరును కొనుక్కోమంటున్నాడు. లేఖన భాగాల ప్రకారం అంటే వాక్యానుసారంగా మనం జీవించడం కొరకు మనం ఏం చేయాలా? పరిశుద్ధతను ప్రభు దగ్గర నుంచి పొందుకోవాలి. ఇదన్నమాట మూడు. ఇక నాలుగో విషయాన్ని చూద్దామండి. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం.
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
చాలు. కాబట్టి ఇక్కడ చూస్తున్న నాలుగో మాట, మొట్టమొదటిగా ఎవరి ఎదుట మనం సిగ్గుపడకూడదు? భూ సంబంధమైన వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. రెండు, ఎవరి ఎదుట సిగ్గుపడకూడదు?
దేవుని గురించిన జ్ఞానం లేని వారి ఎదుట సిగ్గుపడకూడదు. మూడు, ఎవరి ఎదుట సిగ్గుపడకూడదు? లేఖనం అంటే వాక్యమును నమ్మని వారి ఎదుట మనం సిగ్గుపడకూడదు. నాలుగోదిగా ఎవరి ఎదుట సిగ్గుపడకూడదంటే, రండి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే విశ్వాసము లేని వారి ఎదుట. ఎవరి ఎదుట సిగ్గుపడకూడదు మనం? విశ్వాసం లేని వారి ఎదుట. ఒకరోజు మన క్రైస్తవ జీవితం మనం బల్లలో పాల్గొన్నా, ప్రభు బలలో చేరి వచ్చిన, ప్రభు బల్ల దగ్గరికి వచ్చిన, ప్రభు బలలో పాల్గొన్నా, ఒకరోజు మనలో విశ్వాస జీవితం లేనప్పుడు బలలో పాల్గొంటూ వస్తాం కదా. విశ్వాసం లేని వారి ఎదుట మనం సిగ్గుపడతామంట. బలలో ఎలా పాల్గొంటున్నాం? విశ్వాసం కలిగి విశ్వాసం అని చెప్పుకొనుచు బలలో పాల్గొంటున్నాం. కానీ ఆ విశ్వాసం మనలో లేనప్పుడు, బలలో పాల్గొనేటప్పుడు మనలో విశ్వాసం లేనప్పుడు, బలలో పాల్గొనేటప్పుడు సరైన విశ్వాస జీవితం మనలో లేనప్పుడు, ఒకరోజు విశ్వాసం లేని వారి ఎదుట మనం సిగ్గుపడబోతున్నాం. మనం ఎవరమి చెప్పండి మీరు? మనం ఎవరమి? విశ్వాసులు. మనం ఎవరి ఎదుట సిగ్గుపడబోతున్నామండి? అది చూడండి ఎంత విచిత్రము. విశ్వాసులు అయ్యుండి విశ్వాసము లేని వారి ఎదుట సిగ్గుపడుతున్నామంట. ఇది చాలా విచిత్రం కదా, చాలా బాధాకరమైన విషయం కదా. దేవుని బిడ్డలమేంటి, రక్షించబడిన వారమేంటి, మారుమనసు పొందిన వారమేంటి? కలువరిశిలో ప్రభు నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట మనకు ఇవ్వబడిన క్షమాపణ, రక్షణ, మారుమనసు, పాప క్షమాపణ, ఆరోగ్య స్వస్థత ఏంటి? అంత విశ్వాసం ప్రభు మీద ఎంత విశ్వాసం ఉంచామో, ప్రభు మన కొరకే చనిపోయి తిరిగి లేచాడని ఎంత విశ్వాసం ఉంచామో, ఇప్పుడు అటువంటి విశ్వాసం కలిగిన మనము ఎవరి ఎదుట సిగ్గుపడుతున్నామండి? విశ్వాసమే లేని వారి ఎదుట. ఎంత బాధాకరమైన విషయమో చూడండి. ఒక విశ్వాస అయ్యుండి, ప్రభు రక్తం ద్వారా కడగబడిన విశ్వాసం అయ్యుండి, ప్రభు రక్తం ద్వారా కడగబడి ప్రభు రక్త బలలో పాల్గొనే విశ్వాసం అయ్యుండి, విశ్వాసమే లేని వారి ఎదుట మనం సిగ్గుపడుతున్నామంటే ఎంత దారుణం. ఓ రోజు విశ్వాసం లేని క్రైస్తవ జీవితంతో నరకానికి వెళ్తే, అక్కడ నరకంలో ఉన్నప్పుడు విశ్వాసం లేని వారు మనం చూసి నవ్వుతారు. అప్పుడు వారి ఎదుట మనం ఏం చేయబడుతున్నాం? సిగ్గుపడుతున్నాం. ఇదన్నమాట నాలుగు. కాబట్టి నాలుగోదిగా ఎవరి ఎదుట మనం సిగ్గుపడుతున్నాము? విశ్వాసం లేని వారి ఎదుట. ఇక ఐదో మాటను మనం చూద్దామండి. ఎవరి ఎదుట మనం సిగ్గుపడబోతున్నాం? ఐదో మాట.